NR9 Telugu news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి 28 మంది భారతీయుల్ని హతమార్చడాన్ని జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ తీవ్రంగా ఖండించారు. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఈ దుశ్చర్యను ఖండించి మృతులకు సంతాపం తెలియజేశారు. జనసేన పార్టీ పక్షాన మృతులకు సంతాపం తెలియజేస్తూ 3 రోజుల పాటు సంతాప దినాలను నిర్వహించాలని పవన్ కళ్యాణ్ ఆదేశాలతో రాజానగరం నియోజకవర్గంలో 3 రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించి రోజుకు ఒక మండలంలో కొవ్వొత్తుల ర్యాలీలు, మానవహారం, మృతులకు సంతాపం తెలియజేయడం జరుగుతుందన్నారు. దానిలో భాగంగానే బుధవారం రాజానగరం మండలంలోని గురువారం కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుండి కోరుకొండ బస్టాండ్ సెంటర్ వరకు జాతీయ రహదారిపై కొవ్వొత్తులు వెలిగించి విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు, జన సైనికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారత్ మాతా కీ! ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం!
పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్!
భారత్ మాతా కీ!
పాకిస్తాన్!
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 పాకిస్తాన్! పాకిస్తాన్!
పాకిస్తాన్!
పాకిస్తాన్!
పాకిస్తాన్!
పాకిస్తాన్!
పాకిస్తాన్!
పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్!
పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్! ఉగ్రవాదం! ఉగ్రవాదం! పాకిస్తాన్! పాకిస్తాన్!
ఉగ్రవాదం! పాకిస్తాన్! భారత్ మాతా కీ!
ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే ఇంకా ఇంకా ఎక్కువ వస్తుందండి రౌండ్. ఇంకా అందరూ ముందుకు రావచ్చు.
పాకిస్తాన్! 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 ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం!
భారత్ మాతా కీ! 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 ఉగ్రవాదం! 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 భారత్ మాతా కీ! ఉగ్రవాదం! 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 భారత్ మాతా కీ! భారత్ భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఉగ్రవాదం! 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 మాతా కీ! ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఓకే.
నమస్కారం. ఈ యొక్క పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషించి భారతదేశంపై మొన్న జరిగినటువంటి మారణకాండలో చనిపోయినటువంటి 28 మందికి రాజానగరం నియోజకవర్గ ప్రజల తరఫున, ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి తరఫున వారికి ఘన నివాళులు.
గుడి వెంకట
అదేవిధంగా ఆ చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి.
వెంకట వెంకట ఏం కనిపిస్తుంది? పెట్టా కొవ్వొత్తులు పెట్టి వెనకాల కొవ్వొత్తులు పెట్టమను.
పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యకి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు.
కనిపించట్లేదు కదా, జెండా కూడా పెట్టు.
ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి దానికి వెయ్యింతలు ఖచ్చితంగా పాకిస్తాన్ పై చర్య ఉంటుందని యావత్ భారతదేశం
వాళ్ళు రాసుకున్నా
ఏది ఏం జరిగినా దుర్మార్గమైనటువంటి చర్య, ఒక అమాయక టూరిస్టుల మీద దారుణంగా చంపేయడం అనేది చాలా దురదృష్టకరం.
ఎలా రాసుకున్నా అంటున్నా. ఆ, ఆ. ఓకే, ఇప్పుడు ఏంటి వెళ్ళే వాళ్ళు మాట్లాడాలి ఎవరికైనా?
ముఖ్యంగా చూస్తే నవవధుడు వెళితే అతన్ని కూడా ఒక నేవీ ఆఫీసర్ను కూడా మనం కోల్పోవడం అనేది ఎంత దురదృష్టకరం.
చేస్తాను ఒకసారి.
ఒక యువ ఆఫీసర్, యువ నేవీ ఆఫీసర్ కోల్పోవడం కూడా ఈ దేశం ఎంతో
తండ్రి బాబు
ఇబ్బందికి లోనైనటువంటి విషయం. ఖచ్చితంగా దీని మీద భారతదేశం, మోడీ గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో స్పందించి ఖచ్చితంగా పాక్ మీద కఠినమైన చర్యలు ఉంటాయని నిన్న కేబినెట్ లోనే తీర్మానం చేయడం జరిగింది. సింధు జలాలు ఆపేయడం కానివ్వండి, అదే విధంగా ఏదైతే రాయబారి కార్యాలయం నుంచి హై కమిషన్ కూడా, పాకిస్తాన్ హై కమిషన్ కూడా ఇమీడియట్ గా వెళ్ళిపోమంటాం.
బాయ్. ఆ,
అదే విధంగా పాకిస్తాన్ టూరిస్టులు కానీ
పంపేస్తాను.
ఇంకా చెప్పు.
వివిధ వీసాలపై వచ్చి భారతదేశంలో నివసిస్తున్నటువంటి వాళ్ళ ఎవరిని కూడా వెళ్ళిపోమంటాం.
పనిలో ఇంకా 5 నిమిషాలు పనిలో ఉన్నా, కెమెరా తీయద్దు.
అయితే మొదటి వాళ్ళ మీద తీసుకునే చర్యగా
అరగంటకి వస్తాను.
లోగో పని చేస్తున్నా.
యావత్ భారతదేశం భావిస్తుంది. అదే విధంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మోడీ గారు మాటలు చెప్పే ప్రభుత్వం, మాటలు చెప్పే వ్యక్తిత్వం కాదు కాబట్టి చేతల్లో మరొకసారి భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే, ఉగ్రవాదం గురించి మాట్లాడాలంటే కూడా అసలు ఆలోచనే రావడానికి కూడా సాహసించిన విధంగా ప్రపంచ దేశాలన్నీ చూసే విధంగా చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా భావిస్తున్నాను.
అయిపోయింది, వాయిస్ అయిపోయింది. యా, చేస్తాను.
ఖచ్చితంగా మోడీ గారు ఎప్పుడూ కూడా చెప్పరు, చేసి చూపిస్తారు. ఏదైతే 28 మందిని కోల్పోయామో వారందరికీ కూడా భారతదేశం ప్రభుత్వం కూడా నష్టపరిహారం ఇస్తుంది. నిజానికి వారికి ఇచ్చే నష్టపరిహారము లేకపోతే వారి కుటుంబాలకి మనం నివాళులు అర్పించడము లేదా వాళ్ళ కుటుంబాలకి సానుభూతి తెలియచేయడమో కాదు. సరైన నివాళి ఏదైతే ఉగ్రవాదం ఉందో ఆ ఉగ్రవాదాన్ని మట్టి కరిపించి మోడీ గారు ఎజెండాగా పెట్టుకుని చనిపోయిన వ్యక్తులందరికీ కూడా ఘన నివాళి, ఉగ్రవాదాన్ని తొక్కిపెట్టి ఉగ్రవాదం లేకుండా చేసి ఘన నివాళి అర్పిద్దామని చెప్పేసి మోడీ గారు పిలుపునివ్వడం కూడా చాలా సంతోషకరమైనది.
నన్ను గెలిచేసారు వాళ్ళు.
అందులో భాగంగానే మన రాజానగరం నియోజకవర్గంలో కూడా నిన్న రాజానగరంలో ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలియజేశాం. ఈ వేళ కోరుకొండలో కూడా మన కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలియజేశాం. రేపు మానవహారంతో నిరసన తెలియజేస్తాం. సంతాప దినాలుగా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. దాని ప్రకారం నిరసన తెలియజేస్తాం. ఇందులో సహకరించినటువంటి అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా ముఖ్యంగా టీచర్లకి, స్టూడెంట్స్ కి, వచ్చిన వాళ్ళందరికీ కూడా, ప్రజా సంఘాల వాళ్ళకి, పోలీస్ అధికారులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.